హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. So ఇప్పటి వరకు మీరు చూసిన ప్రతి వీడియోలోనూ ఆల్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ అయితే చూసేసాము. బట్ చాలా డేస్ తర్వాత మనం మళ్ళీ కాటన్ శారీస్ కలెక్షన్లోకి అయితే ఎంటర్ అయిపోయామన్నమాట. సో దానికంటే ముందు నేను కట్టుకున్న ఈ అందమైన శారీ చూసారా, బెనారస్ పట్టు కలెక్షన్లోకి అయితే వచ్చేస్తుంది. దీని గురించి మీరు కలర్స్ చూడాలి, శారీ గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక ఒకసారి ప్రీవియస్ వీడియోస్ అయితే చెక్ చేసేసేయండి. సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారా అయితే ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోస్ అన్నింటినీ లైక్ చేసేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేసేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? సో కాటన్ శారీస్ కలెక్షన్ లో ఇప్పుడు మనం చూస్తున్నాం బనాటి cotton collection, pure red colour చూసారా, రెడ్ అండ్ బ్లూ కలర్ చాలా బాగుంది కదా. ఇది కంప్లీట్ విత్ బ్లౌజే వస్తుందండి. ఈ రోజు చూపించే వీడియోలో ఆల్మోస్ట్ అన్ని విత్ బ్లౌజే ఉంటాయి. కాటన్ శారీస్ చాలా మంది without blouse with blouse confuse అవుతూ ఉంటారు. So six and half meter sari వస్తుంది విత్ బ్లౌజ్ తో, రన్నింగ్ బ్లౌజ్ తో వస్తుంది. ఓకే, సో పళ్ళు చూడండి చాలా బాగుంది కదా, డిజైనర్ సింపుల్ గా ఉండే పళ్ళు ఇచ్చేసాడు. అండ్ రన్నింగ్ బ్లౌజ్ ఇలానే రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది బోర్డర్ తో పాటు. ఓకే, సో ఇంత అందమైన రెడ్ అండ్ బ్లూ కాటన్ శారీలో కలెక్షన్స్ చాలా బాగున్నాయండి. అసలు కలర్స్ చూసారా, వావ్, మీరు గనక చూస్తే వావ్ అని అనాల్సిందే ఖచ్చితంగా. ఎంత అందంగా ఉన్నాయో చూసారా కలర్స్ అయితే చూడండి చాలా బాగున్నాయి కదా. సో బ్లూ కలర్ ఒకటి అండ్ అలానే లైట్ గ్రీన్ కలర్ ఒకటి, సో లక్స్ గ్రీన్ కలర్ ఒకటి, లాస్ట్ వన్ వచ్చేసి బ్రౌన్ కలర్. చూసారా కలర్స్ ఎంత అందంగా ఎంత నిండుగా ఉన్నాయో. మన పెద్దవాళ్ళకి ఇలాంటి కలెక్షన్ అయితే చాలా బాగుంటాయి, చాలా స్మూత్ గా కూడా ఉంది, ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్. ఓకే, ఇంకా ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో బనాటి కాటన్ కలెక్షన్ లో నెక్స్ట్ కలెక్షన్ చూస్తున్నాం. Leaf green, thick leaf green colour combination and pink colour. చూసారా కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది, వా సూపర్ ఉంది కదా. సో బోర్డర్ చూడండి, సింపుల్ గా ఉండే టెంపుల్ డిజైన్ బోర్డర్ తో కడ్డీ బోర్డర్ ఇచ్చేసాడు, చాలా బాగుంది గోల్డ్ కలర్ లో. అండ్ శారీ అంతా కూడా pink and green colour combination వచ్చింది. టాప్ లోను బాటమ్ లోను కూడా సేమ్ అదే పింక్ కలర్ కాంట్రాస్ట్ ఇచ్చేసాడు అనమాట బోర్డర్ అయితే. ఇప్పుడు మనం చూస్తుంది ఇది వచ్చేసి మనకి పళ్ళు. సో దీంట్లో బ్లౌజ్ వచ్చేసి ఆబ్వియస్లీ సెల్ఫ్ బ్లౌజ్ అంటే రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుంది అనమాట. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూసేద్దామండి కలర్స్ కూడా.
కాటన్ శారీస్ లో అందమైన కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా వచ్చేసాయి చూడండి. Green colour and snuff colour. So next one వచ్చేసి orange colour. So next one వచ్చేసి సాఫ్రాన్ కలర్ అనమాట. చాలా బాగుంది కదా. మరి ఇంత అందమైన కలర్ కాంబినేషన్స్ బనాటి కాటన్ లో ప్యూర్ స్మూత్ కలెక్షన్ తీసుకోవాలి అనుకుంటే ఒకసారి మీరు మన షాప్కి వచ్చి విజిట్ చేస్తే ఇంకా మోర్ అండ్ మోర్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు అనమాట. కాటన్ శారీస్ లో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. సో బనాటి కాటన్ లో లాస్ట్ కలెక్షన్ చూసేస్తున్నాము. చూసారా, లక్స్ గ్రీన్ విత్ రాణి పింక్ కలర్, చాలా బాగుంది కదా కాంబినేషన్. జెరీ బోర్డర్ వచ్చేసింది, చాలా గ్రాండ్ గా క్లాస్ గా ఉంది. మన ఇంట్లో పెద్దవాళ్ళకి ఇలాంటివి శారీలు పెట్టడం కానీ అలాంటివి చేస్తుంటాం, అలాంటివి చాలా బాగుంటాయండి ఇలాంటి ప్యూర్ కాటన్ శారీస్ లో. సో ఇప్పుడైతే పళ్ళు చూస్తున్నాం చూసారా, పింక్ కలర్ కాంబినేషన్ లో పళ్ళు చాలా స్లైట్ డిజైన్ తో ఇచ్చేసాడు. శారీ అంతా కూడా ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది లక్స్ గ్రీన్ కలర్ లో, చాలా బాగుంది. బోర్డర్ అయితే టాప్ లో బాటమ్ లో రాణి పింక్ ఇచ్చేసాడు. అండ్ ఇది వచ్చేసి సెల్ఫ్ బోర్డర్ చూసారా, సెల్ఫ్ డిజైన్ కి సెల్ఫ్ బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ అనమాట. చాలా అందంగా ఉంది కదా. మరి ఇంత అందమైన కలర్ కాంబినేషన్ లో కలర్స్ అయితే చూసుకుందాం ఒకసారి చూడండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఇలా వచ్చేసాయి చూసారా, పింక్ అండ్ అలానే green colour combination, next one green and అలానే pink colour combination, yellow and green colour combination ఒకటి వచ్చేసింది. లాస్ట్ వన్ వచ్చేసి మెరూన్ అండ్ అలానే బ్లూ కలర్ కాంబినేషన్. మరి ఇంత అందమైన కలెక్షన్ మీరు తీసుకోవాలి అని అనుకుంటే కనుక ఒకసారి మన షాప్కి విజిట్ చేయండి. శాంపిల్ కాటన్ శారీస్ మాత్రమే చూపిస్తున్నాము, చాలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు మీరు వస్తే కనుక. ఓకే, షాప్ అంతా కూడా చాలా బాగున్నాయి, న్యూ అరైవల్స్ ఉన్నాయి, ఒకసారి మీరు కూడా విజిట్ చేసేసేయండి. సో ఇది ఈ రోజు మన అందమైన కాటన్ శారీస్ కలెక్షన్ అనమాట. నేను కట్టుకున్న ఈ బెనారస్ పట్టు శారీ కలెక్షన్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి మన షాప్ అయితే విజిట్ చేసేసేయండి. సేమ్ ఇలానే కలర్స్ కూడా ఉన్నాయి, అవి ప్రీవియస్ వీడియోస్ లో చెప్పేశాను, ఒకసారి చెక్ చేసేసేయండి. సో ఇది ఈ రోజు వీడియో, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను, నెక్స్ట్ శారీతో కలుస్తాను. సో అంతవరకు సెలవు, నమస్తే.